ఒకసారి నందీశ్వరులు వారు శివయ్య కలిసి కాశీ నుంచి కైలాసానికి అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు దారి మధ్యలో నందీశ్వరుల వారికి ఒక చిన్న సందేహం వచ్చిందంట. స్వామి, మీరు విశ్వాన్నేలే విశ్వనాథుడు, మీరు తలుచుకుంటే ఒంటికి ఎటువంటి సుగంధాన్నైనా లేపనంగా పూసుకోగలరు. అలాంటిది కుళ్ళు కుతంత్రాల మధ్య జీవిత చక్రంలో పోరాడి విసిగిపోయిన ఈ మనుషుల చితాభస్వాన్ని తీసి ఒంటికి పూసుకోవడం ఏంటి స్వామి, నాకు అర్థం కావట్లేదు అని అడిగాడంట. దానికి వృషభ వాహన, నీకు ఒక విషయం చెప్పనా? పాపం కర్మని కడుక్కోవటానికి ఈ జన్మ ఎత్తి అష్టకష్టాలు పడి ప్రేమని, పెళ్ళని, చదువని, ఉద్యోగమని, వ్యాపారమని, గెలుపని, ఓటమని మనిషి నిరంతరం చస్తూ బతికే వాడికి చావు తర్వాతే మనశ్శాంతి. అలా ఈ కుళ్ళు మధ్యలో కుచించుకుపోయిన వాడి దేహాన్ని అగ్నికి ఆహుతి చేసిన తర్వాత ఆ భస్వాన్ని తీసి నేను ఎప్పుడైతే నా శరీరానికి పూసుకున్నానో సుగంధాలను వ్యాపించేవాడినే నేను కాబట్టి వాడి చితాభస్మం కూడా చందనంగా మారిపోద్ది. వాడి తర్వాత ఎత్తే జన్మ పునీతం అవుతుంది. గంగని నెత్తి మీద చల్లుకుంటేనే పవిత్రమైపోతామని నమ్మేవాళ్ళు ఆ గంగాధరుడే ఒంటికి చితాభస్వాన్ని పూసుకున్నప్పుడు వాడి జన్మ ఇంకెంత పునీతం అవుతుంది. ఈసారి ఎత్తే జన్మలో వాడు మనిషిగా మారతాడా లేకపోతే మళ్ళీ మృగంలా బతుకుతాడా అనేది వాడు స్వర్గానికి వెళ్ళాలా కైలాసానికి రావాలా అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అని చెప్పాడు.